ఇక్కడ మీరు చూస్తున్న ఈ చిన్ని సెటప్ బాక్స్ లాంటిది ఒక కంప్లీట్ CPU అంటే మీరు నమ్ముతారా?
What is this?
వీటిని మైక్రో ఫార్మ్ ఫ్యాక్టర్స్ అంటారు. మేము మాత్రం ముద్దుగా టైనీ పీసీ అని పిలుచుకుంటాం. చూడడానికి చిన్నదిగా ఉన్న దీంట్లో మ్యాటర్ మాత్రం చాలా పెద్దదే.
ఏంటి మాటలతో సరిపెట్టేస్తున్నాడు అనుకుంటున్నావా?
ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ Dell optiplex 7050. ఈ model i3, i5, i7 6th and 7th generation processor support చేస్తుంది. జస్ట్ ఈ స్క్రూ అన్లాక్ చేసి మన పైన ఉన్న షెల్ ఓపెన్ చేసేయచ్చు. ఇందులో ఉన్న ఈ బ్లూ కలర్ షెల్ఫ్ లో ఒక 2.5 inch laptop hard disk or SSD పెట్టుకోవచ్చు. దాని కింద స్పేస్ లో M.2 SSD are NVMe fix చేసుకోవచ్చు. ఈ ప్రాసెసర్ ఫ్యాన్ ని అన్లాక్ చేస్తే ప్రాసెసర్ తో పాటు రెండు DDR4 laptop size RAM slots ఉంటాయి. ఇందులో మీరు మాక్సిమం ఈచ్ స్లాట్ కి 16 GB RAM వేసుకోవచ్చు. Dual band Intel WiFi with Bluetooth 4.2 and ఒక చిన్న స్పీకర్ కూడా ఉంటుంది. USB 3.1 పోర్ట్లో ఒక 5, ఒక Type C port, gigabit LAN, display కోసం DP and ఒక HDMI port ఉంటాయి. నన్ను అడిగితే ఈ HDMI port కి టీవీ తగిలించేసుకుని ఒక వైర్లెస్ కీబోర్డ్ మౌస్ పెట్టేసుకుని మనం హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు.
Wow, nice.
అంతేకాకుండా ఈ టైనీ పీసీలు విండోస్ 10 జెన్యూన్ ఆపరేటింగ్ సిస్టమ్తో వస్తాయి. మీకు ఈ టైనీ పీసీ రిక్వైర్మెంట్ ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇన్స్టాని ఫాలో అయిపోండి.